ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే వినతులపై అలసత్వం వహించవద్దని, ఎప్పటికప్పుడు పరిష్కరించి బాధితులకి న్యాయం జరిగేలా చూడాలని జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు అధికారుల్ని ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఆయన అధికారులతో కలిసి పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వేదికలో వచ్చే ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్, జిల్లా పరిషత్తు CEO Sridhar Reddy, DRDA PD Nagarajakumari, survey and land records assistant director Raghuramaraju, DWAMA PD Gangabhavani, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మా షమీర్తో మాట్లాడుతున్నాను సార్ ఒకసారి. చెప్తాడు ఫోటోగ్రాఫ్ ఎట్లా తీయాలి. షమీర్ తెలుసు కదా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.